మనుషులు ప్రమాదాల వల్ల కానీ పాపాల వల్ల కానీ రాలిపోయే స్థితి వస్తే వారు యమయాతనలు పొందకుండా ఉండే మార్గం వివరించండి అని గరుత్మంతుడు అడుగగా శ్రీహరి ఈ విధంగా చెబుతున్నాడు. ఓ గరుడా, పుత్రులు లేని వారికి దుర్గతి కలుగుతుంది అని మొదట చెప్పబడుతున్నది. పుత్రవంతులు అయినప్పటికీ ధర్మాత్ములకి ఎప్పుడూ దుర్గతి కలుగదు. కనుక సంతానము కోసము శివ పూజాధికాలు జరిగించి ఏ ఉపాయము వల్ల అయినా పుత్రులు కలిగేలా చూసుకోవాలి. పుత్రుడే పున్నామ నరకము నుండి తల్లిదండ్రులను రక్షిస్తాడు. పుత్ర నామసార్థ్యం ఇదే. ధర్మాత్ముడు అయిన ఒక పుత్రుని వల్ల వంశమంతా తరిస్తుంది. వేదాలలో పుత్ర మహిమ వేనోల్లా కొనియాడబడుతుంది. అలాగే పుత్రుని అంగస్పర్శము వలన దేవరుణము, పితృరుణము, ముని రుణము తీరి ముక్తుడు అవుతాడు, స్వర్గానికి వెళ్తాడు. బ్రహ్మ వివాహం శ్రేష్టం. అవివాహిత పత్ని వల్ల ఎవరైనా పుత్రుని కన్నా స్వర్గలోక ప్రాప్తి కలుగదు. ఇట్లే ఇతరులు చేసిన శ్రాద్ధం వలన సైతం పొందినట్టు అయితే సవర్ణ స్త్రీ వలన కలిగిన ఔరస పుత్రుల వలన చేయబడే శ్రాద్ధం వలనను స్వర్గలోకం పొందగలుగుతారు అని చెప్పగా గరుడు శ్రీహరిని చూసి, ఓ పరమపురుష, ఈ ప్రేత జన్మల గురించి ఏమన్నా కథ ఉందా? ఉన్నట్టు అయితే అటువంటి కథ సవిస్తారంగా తెలపండి అని ప్రార్థించాడు. అందుకు సమాధానంగా, ఓ పక్షిరాజా, త్రేతాయుగం నాటి గాథ ఒకటి నీకు వినిపిస్తాను, విను. ఆ యుగంలో బభ్రువాహనుడు అనే ఓ గొప్ప రాజు ఉండేవాడు. అతడు ధర్మపరాయణుడు, ప్రముఖులచే సైతం ప్రశంసించబడినవాడు. మహోదాయమనే నగరాన్ని రాజధానిగా చేసుకుని ప్రజారంజకంగా పాలన చేస్తూ ఒకనాడు అడవిలో వేటకు వెళ్ళాడు. అక్కడ ఒక జింకను చూసి దాన్ని తరుముతూ ఆ అరణ్యం మధ్యలోకి వెళ్ళి దానిపై ఒక బాణము ప్రయోగించాడు. కాని ఆ జింక తప్పించుకుని అక్కడి నుండి పరిగెత్తిపోయింది. బభ్రువాహనుడు ఆ జింక శరీరం నుండి కారే రక్తధారలు బట్టి మరింత దూరం దానికై గాలించసాగాడు. అతడు ఒక్కడే జింకను తరుముతూ వెళ్లడంతో అతని పరివారం చాలా దూరంగా ఉండిపోయింది. అతడా అడవి దారిలో తప్పి అందులోని ఇంకొక వనంలోకి ప్రవేశించాడు. జింక మాత్రం కనపడలేదు. బాగా అలసిపోయి దాహంచేత నాలిక ఎండిపోతుంటే నీళ్ల కోసం వెతకసాగాడు. మరింత దూరం సాగిన తరువాత దివ్యమైన జలంలో ఒక తామర కొలను కనిపించింది. ఆ చెరువులోకి దిగి స్నానం చేసి నీరు తాగి ఒక చెట్టు కింద తని పరివారం వెతుక్కుంటూ వచ్చేంత వరకు విశ్రాంతి తీసుకోవాలి అనుకున్నాడు బభ్రువాహనుడు. చెట్టు నీడన కాస్త సేద తీరాడు. ఇంతలో ఒళ్ళు గగుర్పొడిచేలా ఎముకల గూడు నడుస్తున్న రీతిలో ఒక ప్రేతం కనబడింది. దానికి ఇతరులు ఎవరైనా భయపడాల్సిందే. పరమ వికారంగా ఉన్నటువంటి ప్రేతలు సంచరిస్తున్నాయి. అక్కడ బభ్రువాహనుడు చూసిన ఆ ప్రేతం అతన్ని సమీపించి సంతోషంతో ఇలా అంది: ఓ మహారాజా, నిన్ను దర్శించిన మాత్రము చేతనే ఈ ప్రేతదేహాన్ని వదిలి ఉత్తమగతి చెంది ధన్యుడిని అయ్యాను అని వినయంగా పలికేసరికి ఆ రాజు మరింత ఆశ్చర్యంగా చూస్తూ, ప్రేతమా, నీవు ఎవరు? నీకీ దుష్టరూపం ఎలా వచ్చింది? ఆ వైనం వివరించు అని ఆసక్తిగా అడిగాడు. ప్రేతరూపిణి చరిత్ర. అప్పుడు ఆ ప్రేతము, ఓ మహారాజా, నా చరిత్ర చెబుతున్నాను వినుము. వైదేశం అనే పట్టణం ఒకటి ఉంది. అది రథాలు, ఏనుగులు, గుర్రాలు, ఇతర జీవ మనుష్యజాలంతో అన్ని విధాల సంపదలతో అలరారుతూ ఉండేది. అలాంటి పట్టణంలో నేను వైశ్యకులంలో పుట్టాను. నా పేరు దేవగుప్తుడు. నేను బతికి ఉన్నంతకాలం దేవ పూజలు చేశాను, బ్రాహ్మణులని పెద్దలని పూజించాను, దేవాలయాలు నిర్మింపజేశాను, సత్రాలు వేయించాను. బీదాబిక్కి దిక్కులేని వారికి నాకు వీలు అయినంత వరకు ఆదుకున్నాను. నాకు తెలిసి ఏ జీవికి హాని తలపెట్టలేదు. నాకు భార్యాపుత్రులు లేరు, బంధువులు లేరు. మరణానంతరం ఈ జన్మ రావడానికి కారణం నాకు ఎవ్వరూ కర్మం చేయకపోవడమే. పైగా నాకీ ప్రేత జన్మ సంభవించి చాలా కాలమే అయింది. ఓ రాజశ్రేష్ఠ, నేను మీకొకటి అభ్యర్థిస్తున్నాను. మరణించిన వారికి సంస్కారం, సంచయనం నిత్యవిధి, వృషోత్తర్జనం, షోడశం, సపిండీకరణం, మాసికం, శ్రాద్ధం ఈ మొదలు అయినవన్నీ పుత్రులు లేక జ్ఞాతులు చేయవలసిందే. కాని ప్రభువు అయినా నీవు లోకబాంధవుడవు, ఎవ్వరూ లేని వారికి నీవే ఆప్తుడవు, రక్షకుడివి కూడా. ప్రేతరూపంలో ఉన్న నన్ను ఈ ఆపద నుండి గట్టెక్కించగలిగావు. నా దగ్గర దీనికి ఒక మణి ఉంది. ఇది వేరే ఏమని ప్రకాశించలేదు, అంత గొప్ప మణి ఉంది. దీనిని నీకు పాదాల వద్ద సమర్పిస్తున్నాను, స్వీకరించవలసింది అని ఆ మణిని సమర్పించబోయాడు. అప్పుడు బభ్రువాహనుడు వారిస్తూ, వైశ్య కులభూషణ పుణ్యకారాలు నెరవేర్చి నీవే గొప్ప దాతగా వెలుగొందిన వాడివి. రాజునేన నేను ఇవ్వాల్సిన వాడిని. నా చెయ్యి పైన ఉండాలి. అట్టి నేను నీకు కర్మ చెయ్యు నిమిత్తము ఈ రత్నాన్ని అనుగ్రహిస్తాను అనుకున్నావా? దీనికి ఆశించను. కానీ నాకున్న కొన్ని సందేహాలు తీర్చు. అసలు నీకు ఈ ప్రేత జన్మ ఎట్లా సంప్రాప్తించిందో చెప్పినట్టే ఇంకా ఏ ఇతర కారణాల వలన అయినా ప్రేత జన్మ కలిగే అవకాశం ఉందా? ఒకవేళ పొందితే అందులో నుండి విముక్తికై ఏం చేయాల్సి ఉంటుంది అని అడిగాడు. ఏ విధంగా అయితే ఇదేం, ప్రేత జన్మ పొందినవారు ఉద్ధరించాలి అంటే ఓ మహారాజా, అవశ్యముగా నారాయణ బలి విధి నిర్వర్తించాలి. సంగ్రాహంగా ఆ విధానం ఈ విధంగా ఉంటుంది. ఆది మధ్యంతరహితుడైన శ్రీమన్నారాయణుడు ప్రతిమని శుద్ధమైన బంగారంతో తయారు చేయించి లేదా శంఖ చక్ర పీతాంబర సహితంగా ఆ బంగారు రేకుపై చిత్రించి అట్లే ఇంద్రుడు, బ్రహ్మ, రుద్రుడు మొదలైన వారి ప్రతిమతో పాటు మంటపంపైకి మంత్రాలతో ఆహ్వానించి పూజించాలి. వృషోత్సర్జన క్రియ నిర్వహించి ఆ తరువాత 13 మంది బ్రాహ్మణులను రప్పించి వారి గొడుగుకు పాదరక్షలు, పీటలు, వస్త్రాలు, బియ్యం, గోదానం మొదలైనవి అతిశయంగా షోడశ మహాదానాలు జరిపించాలి. వారికి మృష్టాన్న భోజనం అనంతరం జలపూరిత ఘటదానం, శయదానం వంటివి చెయ్యాలి. ఈ విధి సాంగోపాంగంగా నెరవేర్చగలిగితే ఏ రీతిగా ప్రేతజన్మ పొందినప్పటికీ కూడా వారు ముక్తులు అవుతారు అని వైశ్య ప్రముఖుడు వివరించాడు. అప్పుడు బభ్రువాహనుని ప్రభువు అతని పరివారమంతా అక్కడికి వెతుక్కుంటూ రాగా ఆ ప్రేతజీవులు మాయమయ్యాయి. రాజు రాజధాని తీరిన వెంటనే తాను అడవిలో చూచిన వైశ్యుణ్ణి ప్రేత జన్మ పోగొట్టడానికి సకల దానధర్మాలు జరిపించాడు. అప్పుడు ఆ దేవగుప్తునికి ప్రేతతత్వం వదిలింది. అపార పుణ్యజీవి కనుక నా సాయుధ్యాన్ని పొందాడు అన్నాడు శ్రీ మహావిష్ణువు. ఓ గరుడా, పరులు చేసిన శ్రాద్ధం వలననే ప్రేతం స్వర్గాది పుణ్యలోకాలకు పోతుంటే ఔరసపుత్రుల చేత చేయబడే శ్రాద్ధం వల్ల సద్గతులు కలగడంలో ఆశ్చర్యం ఏమీ లేదు. ఎవరి ఇతిహాసాన్ని వింటారో లేక వినిపిస్తారో ఆ ఇద్దరూ కూడా మహాపాపులు అయినప్పటికీ ప్రేతతత్వం పొందక స్వర్గాది పుణ్య లోకాలకు వెళతారు. నీలో నీకు నమ్మకము కలిగినప్పుడే నీవు దేవుడిని నమ్మగలవు. శతం జీవ శరదోవర్ధమాన శతం హేమంతాన్ శతం వసంతాన్. 100 శరత్తులు, 100 హేమంతాలు, 100 వసంతాలు వర్ధిల్లుతూ జీవించండి. ఇట్లు BVS.